Good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. ఈ మధ్య కొంతమంది అడుగుతున్నారు, అంటే పేరెంట్స్, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వీళ్ళ మనస్తత్వం మీద ఇంట్లో వాళ్ళ ప్రభావం, చుట్టుపక్కల మనుషుల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క మనస్తత్వాలు, అలవాట్లు, పరిసరాలు, ఇట్లా వాళ్ళ అలవాట్లు కూడా ఇవి ఏ విధమైన ప్రభావం చూపిస్తాయి అంటే, మనిషి పెరగటానికి, మనిషి వ్యక్తిత్వం ఒక 18 సంవత్సరాలు వచ్చేటప్పటికి అతని పర్సనాలిటీ, వ్యక్తిత్వం అనేది సమకూరుతుంది. ఇది జీన్స్ ద్వారా, తల్లిదండ్రులు ఇచ్చిన జెనెటిక్ కోడింగ్ ద్వారా, అంటే వాళ్ళకున్న తల్లిదండ్రులకున్న ట్రైట్స్, వ్యక్తిత్వాలు అవన్నీ. రెండోది లెర్నింగ్. ఈ లెర్నింగ్ అనేది అంటే పెంచిన తల్లిదండ్రులు కానీ, పెంచిన వ్యక్తులు కానీ, మరి చుట్టుపక్కల స్కూల్స్లో పిల్లల ప్రభావం, మరి చుట్టుపక్కల మనుషుల ప్రభావం, చుట్టాలు, అలాగే మీడియా, సోషల్ మీడియా, సొసైటీ, వీటన్నిటి ప్రభావం కూడా వ్యక్తుల మనస్తత్వం సమకూరటానికి, వ్యక్తులు ఒక రకమైన మనస్తత్వం సంపార్జించుకోవటానికి ఇవన్నీ దోహదపడతాయి. సో జీన్సు అలాగే extrinsic world, intrinsic world, extrinsic world, ఈ రెండిటి కలగలపనే మనిషి వ్యక్తిత్వం, పర్సనాలిటీ డెవలప్ అవడానికి కారణంగా చెప్పుకోవచ్చు. Thank you.